మీ సమస్యలకు సొల్యూషన్ కొత్త టెక్నిక్ లో లేదు, మీ సబ్ కాన్షియస్ మైండ్ లో ఉంది. చాలా మంది కొన్ని ఇయర్స్ నుంచి ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు, బట్ healing మీద ఫోకస్ చేయలేకపోతూ ఉంటారు. I will give step by step guidance. Healing ద్వారా నెక్స్ట్ 10 మినిట్స్ లో మీ లైఫ్ లో ఏ ప్రాబ్లం ఎదురవుతున్నా, అది మీ health problem, relation problem, career problem, money problem, ఏ ప్రాబ్లం ఎదురైనా మీరు విత్ ఇన్ the 10 minutes లో దాని నుంచి ఈజీగా బయటికి రావచ్చు healing ద్వారా. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, hooponopono healer. ఇప్పుడు మనం ప్రాక్టీస్ చేయబోతున్న most powerful result orientation technique ని ఫాలో కాబోతున్నాం. చాలా మంది వాళ్ళ లైఫ్ లో ఎదురవుతున్న ప్రతి సమస్య గల మెయిన్ రీజన్ వాళ్ళ ఉన్న నెగిటివ్ ప్యాటర్న్స్ మీద ఫోకస్ చేస్తుండడం జరుగుతుంది. ఏదైతే ప్రాబ్లం ఎదురవుతుందో ఆ ప్రాబ్లాన్ని బయటికి రావడానికి ప్రాబ్లమ్స్ మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. My dear, ఈ రోజు వరకు కనుక మీరు ప్రాబ్లం మీద ఫోకస్ చేసి ప్రాబ్లం సాల్వ్ చేసినట్టయితే ఈ సమస్యలు అనేవి ఎప్పటికీ సాల్వ్ అయిపోయాయి. బట్ సమస్య ప్రాబ్లం రిపీట్ అవుతుందంటే దానికి సంబంధించిన పవర్ఫుల్ నెగిటివ్ ప్యాటర్న్స్ మీలో ఉన్నాయని అర్థం. మరి ఆ ప్యాటర్న్ ఎలా బ్రేక్ చేయాలో చూద్దాం. చాలా మంది వాళ్ళ healing అంటే బయట సెట్ చేస్తుండడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, కొత్త టెక్నిక్ కోసం కావచ్చు, కొత్త మెంటర్స్ కావచ్చు, కొత్త వీడియో కావచ్చు, కొత్త మెడిటేషన్ రూల్స్ కావచ్చు, కొత్త వీడియోస్ కావచ్చు. బట్ నిజమైన healing ఏంటంటే మీరు బయట నుంచి కాదు, మీ లోపల healing అనేది జరుగుతుంది మీ ఇన్నర్ లో. డాక్టర్ జో డిస్పెంజా ఏమంటున్నారంటే మీ లోపల ఉన్న నెగిటివ్ ఎమోషన్ అది హీల్ అవ్వనంత వరకు మీరు ఎటువంటి healing అనేది రిజల్ట్ చూడలేరు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు గతంలో జరిగిన ఫెయిల్యూర్స్ కావచ్చు, హర్ట్ అయిపోయిన విషయాలు కావచ్చు, కోపం కావచ్చు, వరీ కావచ్చు, టెన్షన్ కావచ్చు, మీ గతంలో ఉన్న ఫెయిల్యూర్ ఫియర్ కావచ్చు, షేమ్ కావచ్చు, ఏవైనా ఇలాంటి నెగిటివ్ ఎమోషన్స్ కనుక మీ బాడీలో స్టోరేజ్ అయి ఉన్నట్టయితే వాటికి సంబంధించిన సేమ్ బ్రెయిన్ ప్యాటర్న్స్ అనేవి మీ బాడీలో ఉండడం వల్ల, మీ బ్రెయిన్స్ లో అలాంటి ప్యాటర్న్స్ స్ట్రక్ అయి ఉండడం వల్ల same relationship problem, same money blockages, same health issues, same fear and same over thinking, same problems repeat అవడం జరుగుతుంది. నిజం ఏమిటంటే మీరు ఎమోషన్ ని చేంజ్ చేయకుండా మీరు ప్రాబ్లమ్స్ ని ఏ రోజు కూడా సాల్వ్ చేయలేరు. నిజంగా మీ బాడీలో healing అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆ ప్రాబ్లమ్ ని కాదు, మీ ఎమోషన్స్ ని, ఆ ప్యాటర్న్ ని బ్రేక్ చేయాలి. మరి ఎమోషనల్ ప్యాటర్న్ ని ఎలా మనం రిలీజ్ చేస్తాం? సింపుల్, ఎమోషనల్ ని రిలీజ్ చేస్తాం, ఎనర్జీని రీసెట్ చేస్తాం, సబ్ కాన్షియస్ మైండ్ మీరు రీప్రోగ్రామ్ అనేది ఫోకస్ చేయడం జరుగుతుంది. మరి దాన్ని ఎలా ఫోకస్ చేయాలి? చాలా మంది అనుకుంటుంటారు, ఎస్ నా మనీ ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయంటే ఎస్ వేరే వాళ్ళ వల్ల, రిలేషన్స్ లో ఎదురవుతుందంటే ఎస్ ఎమోషన్ ఒకటి ప్రాబ్లం చాలా అన్నట్టు ఫీల్ అవుతున్న జరుగుతుంది. కాబట్టి మీరు ఏ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా ప్రాబ్లమ్స్ 100 ఉన్నప్పటికీ కూడా ఎమోషన్స్ వచ్చేటి కొన్ని మాత్రమే ఆ బ్లాకేజెస్ ఉండడం జరుగుతుంది. సో మీరు కనుక ప్రాబ్లమ్స్ వెంబడి గనక పరిగెత్తే బదులు ఎమోషన్స్ ని గనక హీల్ చేయగలిగితే నిజమైన healing మీరు ఈజీగా చూడొచ్చు. మరి ఇప్పుడు మనం మోస్ట్ పవర్ఫుల్ టెక్నిక్ అయిన ఈఎఫ్టి టెక్నిక్ ని ప్రాక్టీస్ చేయబోతున్నాం. ఈఎఫ్టి టెక్నిక్ ఏదైతే ఉందో ఇది హార్వర్డ్ యూనివర్సిటీలో 43% మనం ఈ యొక్క ఈఎఫ్టి ట్యాపింగ్, ఈ ఆక్యుపంక్చర్, ఈ సైకాలజీ అండ్ స్పిరిచువల్ గా కనెక్ట్ అయిన ఈ ట్యాపింగ్ టెక్నిక్ ని రైట్ వేలో ట్యాప్ చేస్తూ ప్రాక్టీస్ గనక చేసినట్టయితే స్ట్రక్ అయి ఉన్న నెగిటివ్ ప్యాటర్న్స్ నుంచి ఈజీగా బయటికి రావచ్చు. అండ్ అదే విధంగా మీలో ఉన్న ఈ నెగిటివ్ ప్యాటర్న్స్ ని టోటల్ గా బ్రేక్ చేయొచ్చు. మరి మీలో ఉన్న ఆ నెగిటివ్ ప్యాటర్న్ ని బ్రేక్ చేయాలి, పవర్ఫుల్ ఎనర్జీని ఈజీగా ఎనర్జీని హైలోకి తీసుకురావాలి. ఈ బాడీలో స్ట్రక్ అయిన ఈ ప్యాటర్న్ ని బ్రేక్ చేయాలనుకుంటే స్టెప్ బై స్టెప్ నాతో పాటు ఈ వీడియోని చివరి వరకు చూడండి. నిజమైన healing ని స్టార్ట్ చేయండి. First secret and second secret గురించి మనం కంప్లీట్ అయిన తర్వాత చూద్దాం. మరి ఈఎఫ్టి ట్యాపింగ్ ఎలా ప్రాక్టీస్ చేయాలి? మరి జస్ట్ సింపుల్, నాతో పాటు ఎగ్జాక్ట్ గా ఈ వర్డ్స్ ని రిపీట్ అనేది చేస్తూ ట్యాపింగ్ అనేది చేయడం ద్వారా ఈజీగా మీ బాడీలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరూ కంఫర్టబుల్ గా నాతో పాటు ఎగ్జాక్ట్ గా రిపీట్ అనేది చేయండి. ఈ ప్లేస్ లో ట్యాప్ చేయండి. ఈ ప్లేస్ లో ట్యాప్ చేస్తూ ఎస్, మీ లైఫ్ లో ఎనీ సమస్య, మీ 100 సమస్యలకు 1 సొల్యూషన్ ఈఎఫ్టి. ఎస్, కానీ సమస్య మీద ఫోకస్ చేయకూడదు. ఎమోషన్ ఏంటి? మీ హెల్త్ ప్రాబ్లం ఉంది, relation problem, career problem, money problem, emotions వల్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఒక ఫీలింగ్ మీద ఫోకస్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు వరీగా ఫీల్ అవుతున్నారు అనుకోండి. నా లైఫ్లో ఉన్న ఈ సమస్యల వల్ల నేను వరీగా ఫీల్ అవుతున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ సమస్యలన్నీ నన్ను డిస్టర్బ్ చేస్తూ నేను వరీగా ఫీల్ అవుతున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. Very good. Eyebrow starting point లో ట్యాప్ చేయండి. నా బాడీలో స్ట్రక్ అయిన ఈ వరీ ఫీలింగ్ టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయిన ఈ వరీ ఫీలింగ్ టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయిన ఈ వరీ ఫీలింగ్ టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయిన ఈ వరీ ఫీలింగ్ టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయిన ఈ వరీ ఫీలింగ్ టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయిన ఈ worry feeling total release. Very good. Tap చేయండి. నా బాడీలో స్ట్రక్ అయిన ఈ వరీ ఫీలింగ్ టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయిన ఈ వరీ ఫీలింగ్ టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయిన ఈ వరీ ఫీలింగ్ టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయిన ఈ వరీ ఫీలింగ్ టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయిన ఈ వరీ ఫీలింగ్ టోటల్ రిలీజ్. ఎస్, ఇది 1 రౌండ్ కంప్లీట్ చేసాం. ఇలా మీరు 3 రౌండ్స్ ప్రాక్టీస్ అనేది చేయండి. అండ్ అదే విధంగా మోస్ట్ పవర్ఫుల్ టెక్నిక్ అయిన healing లో మనం సెకండ్ ప్రాక్టీస్ చేస్తాం, hooponopono technique. Hooponopono technique ఏంటి? ఇది ఒక ancient Hawaiian technique. Doctor Julian గారు ఒక మెంటల్ హాస్పిటల్ ని ఎటువంటి టచ్ చేయకుండా, ముట్టకుండా, మెడిసిన్ ఇవ్వకుండా టోటల్ గా హీల్ చేయడం జరిగింది. డిస్క్రిప్షన్ లో దీని ఇంట్రడక్షన్ వీడియో ఇవ్వడం జరుగుతుంది, దాన్ని చూడండి. అండ్ అదే విధంగా అబ్జర్వ్ చేసినట్టయితే ఈ hooponopono ఈ 4 మ్యాజికల్ వర్డ్స్ ని ఏ సమస్య ఫేస్ చేస్తున్నా ఆ సమస్య మీద ఫోకస్ చేస్తూ ఎగ్జాక్ట్ గా నాతో పాటు రిపీట్ అనేది చేస్తూ నెంబర్ ఆఫ్ టైమ్స్ కనుక మీరు ప్రాక్టీస్ చేయగలిగితే టోటల్ గా బ్రేక్ చేయగలుగుతారు. ఇప్పుడు మనం డెమో అనేది ప్రాక్టీస్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ తర్వాత మీరు నాతో పాటు మీరు డైలీ ప్రాక్టీస్ అనేది చేయండి వీడియోని చూస్తూ. అట్లీస్ట్ 7 days ఈ వీడియోని నెంబర్ ఆఫ్ టైం చూడండి. మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకుందాం అనుకుంటారు, బట్ సబ్స్క్రైబ్ అవ్వలేదు, చెక్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. గుండె మీద చేపెట్టుకొని నాతో పాటు ఎగ్జాక్ట్గా రిపీట్ చేయండి. నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. మీరు ఏ సమస్యతో స్టార్ట్ అయ్యారో ఆ సమస్యని రిపీట్ చేయండి. ఓకే, నాలో ఉన్న ఈ సమస్యలన్నిటికీ 100% బాధ్యత వహిస్తున్నాను. ఈ సమస్యలన్నిటిని నేనే క్రియేట్ చేశాను. ఈ సమస్యలన్నిటి వల్ల చాలా సఫర్ అవుతున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ సమస్యల వల్ల నేను చాలా స్ట్రక్ అవుతున్న ఫీలింగ్ లో ఉంటున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఇదంతా నా మైండ్ ఆడుతున్న డ్రామా. ఈ డ్రామా మొత్తాన్ని నేనే క్రియేట్ చేశాను. వీటన్నిటిని వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. Relax. లోతైన శ్వాస తీసుకోండి. ఇలా గనక మీరు 108 times hooponopono daily practice చేయగలిగితే నిజమైన healing స్టార్ట్ అవుతుంది. ఇన్నర్గా ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. మనం healing గురించి టోటల్ ఒక స్ట్రక్చర్ ప్రోగ్రామ్, సర్టిఫైడ్ ప్రోగ్రామ్ని క్రియేట్ చేయడం జరుగుతుంది. 11 days total healing అనేది గ్రూప్ వైజ్ మన కమ్యూనిటీలో, BSK కమ్యూనిటీలో ప్రాక్టీస్ చేస్తాం. ఒకవేళ మీరు అడ్వాన్స్లో ప్రాక్టీస్ చేయాలనుకుంటే చాట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి. I will give website link, you can attend the program. And channel బయోలో WhatsApp group ఇవ్వడం జరిగింది. గ్రూప్లో జాయిన్ అవ్వండి, మాస్టర్ క్లాస్కి అటెండ్ అవ్వండి. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఒక వీడియోలో మనం ప్రాక్టీస్ చేస్తాం. ప్రాబ్లమ్స్ అనేటివి సాల్వ్ చేయకూడదు, ఎమోషన్స్ ని బ్రేక్ చేయాలి. ఎమోషన్స్ అన్ని మన బ్రెయిన్ లో స్ట్రక్ అయి ఉంటాయి. ఆ స్ట్రక్ అయిన ఎమోషన్స్ వల్లే ప్రాబ్లం ఫేస్ చేస్తుంటాం. ఎమోషన్ ని బ్రేక్ చేస్తే ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేయొచ్చు. మరి ఆ ఎమోషన్ ని బ్రేక్ చేయడానికి powerful technique and scientific reasons ని, ఎలాంటి వర్డ్స్ యూజ్ చేస్తే ఎటువంటి రిజల్ట్స్ వస్తున్న విషయాల గురించి ఫోకస్ చేస్తాం. EFT tapping ద్వారా టోటల్ గా ఎలా బ్రేక్ చేయొచ్చో చూసాం. అండ్ అదే విధంగా అబ్జర్వ్ చేసినట్టయితే అడ్వాన్స్ టెక్నిక్ హోపోనోపోనో ద్వారా ఎలా healing ప్రాక్టీస్ చేయాలో చూసాం. ఇలా ప్రాక్టీస్ చేయండి, ఈజీగా మీ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసుకోవచ్చు. రియల్ గా వీడియో మీకు హెల్ప్ అవుతున్నట్టయితే చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి, attend the program and practice చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. I love you all. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. I hope ఈ వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you so much. At least 7 days practice చేయండి, రిజల్ట్ 100% మీరు చూస్తారు. I love you all. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.